Hello food lovers, welcome to Cooking World. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి సింపుల్ అండ్ ఈజీగా ఎర్రనూక ఉప్మా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండ్ అల్లం, దీంతో పాటు వేరుశెనగ గుళ్ళు అయితే తీసుకోవాలి. ఫస్ట్ స్టవ్ వెలిగించేసి దానిపైన ప్యాన్ పెట్టి దాని మీద కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోనే ముందుగా మనం తీసుకున్న వేరుశెనగ గుళ్ళు ఉంటాయి చూసారా, అవి అయితే వేసేసుకోవాలన్నమాట. పచ్చి వేరుశెనగ గుళ్ళతో పాటు దీంట్లోనే పచ్చి శనగపప్పు అయితే వేసేసేయాలి. పచ్చి శనగపప్పు వేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు సరుకుల్ని పచ్చి వాసన పోయేంత వరకు ఒక గరిటె తీసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా వేయించేసుకోవాలి.
కాసేపు
కాసేపు ఇవి బాగా వేగాక ఇందులోకి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు అండ్ వీటితో పాటు సన్నగా తరిగిన ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి అయితే వేసేసేయాలి. వేసేసి గరిటెతో అయితే ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోని వీటితో పాటు కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు అయితే మంచి ఫ్లేవర్ అయితే తీసుకొస్తుంది అనమాట మన ఉప్మాకి. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత మళ్ళీ గరిటెతో పచ్చి వాసన పోయేంత వరకు ఇవైతే బాగా వేయించుకోవాలి. ఇదంతా మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. కాసేపు ఇవన్నీ బాగా వేగాక మనం ఇందులోకి తగినంత వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. కనిపిస్తున్న విధంగా ఇందులోకి వాటర్ అయితే వేసేయాలి. ఇప్పుడు మళ్ళా గరిటె తీసుకుని ఈ వాటర్ని మొత్తం బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళా గరిటె తీసుకుని ఈ సాల్ట్ మొత్తం ఈ వాటర్కి ఈ ఇంగ్రీడియంట్స్కి బాగా కలిసేంత వరకు మనం గరిటెతో అయితే బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు
దీనిపైకి ఒక లిడ్ తీసుకుని క్లోజ్ చేసుకుని వాటర్ అంతా ఉడికేంత వరకు మనం అయితే కాసేపు వెయిట్ చేయాలి. తర్వాత మనం ఆ లిడ్ ఓపెన్ చేస్తే మనకి ఇలా బబుల్స్లా వస్తుందన్నమాట. అప్పుడు ఇందులోకి అయితే మనం ఎర్ర నూక అయితే వేసేసేయాలి. కనిపిస్తున్న విధంగా ఎర్ర నూక వేస్తూ గరిటెతో అయితే మొత్తం ఈ నూక కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. కాసేపటికి మనకి ఎలా బబుల్స్లో వస్తుందన్నమాట. అప్పుడు మనం లిడ్ క్లోజ్ చేసి కాసేపు ఉప్మా మగ్గేంత వరకు క్లోజ్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తే మనకి ఉప్మా అయితే ఇలా కనిపిస్తుంది అనమాట.
కాసేపు.
ఇప్పుడు ఒక గరిటె తీసుకుని ఉప్మా ఎలా మగ్గిందో మనం అయితే చూసుకోవచ్చు. సో ఇది మగ్గకపోతే బాగా మనకి మళ్ళీ లిడ్తో క్లోజ్ చేసి కాసేపు అయితే ఇది మగ్గనివ్వచ్చు. ఇది కొద్దిగా అయితే మగ్గాలి. సో అందుకని చెప్పేసి మళ్ళీ లిడ్తో క్లోజ్ చేసి ఇంకొక టూ మినిట్స్ అయితే బాగా మగ్గనిచ్చామన్నమాట. తర్వాత మనం ఓపెన్ చేస్తే వేడి వేడి ఎర్రనూక ఉప్మా అయితే రెడీ అయిపోయింది అనమాట.
ఇప్పుడు.
ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే అయిపోయినట్టే. సో ఇలా మనం సింపుల్ అండ్ ఈజీగా ఎర్రనూక ఉప్మా అయితే చేసుకోవచ్చు. So that's it for today guys. Video మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.